భారతదేశపు మహా గ్రంథాలు కావ్యాల సంపూర్ణ సంకలనం సబ్స్క్రైబ్ చేయండి తిలక్ తమరు నిర్దయులు మూల్యం లేదు భారత సరే అలాగే కానివ్వండి బహుశా పద్నాలుగు వత్సరం ఎడవాటే మా పాపాలకు ప్రాయశ్చిత్తం అవుతుందేమో ఒక్క మాట గుర్తుంచుకోండి దినం ఆలస్యం ఆలస్యమైనా సరే మీ పాదాల మీద ప్రమాణం చేసి చెబుతున్నాం మా చితికి నిప్పు అంటించవలసి వస్తుంది అలా అనకు భరత భరత నీకు మాట ఇస్తున్నాం మేము తిరిగి రావటంలో ఒక్క దినం కూడా ఆలస్యం జరగదు తమరు మా కోరికను అనుగ్రహిస్తారా పిచ్చివాడా మా ప్రాణాలు అడిగిన ఈ క్షణంలో ఇస్తాము అడుగు నీకేం కావాలు మాకు తమ చరణ పాదుకలు ఇవ్వండి చరణ పాదుకల అవును అవును అగరిజహా తమ రాజ్యం తమ ఏ సేవకుడి చెంత నిక్షేపంగా ఉంటుంది అగరిజహా తమరు లేని సమయంలో తమ సింహాసనాన్ని ఎవరధిష్టిస్తారు తమ పాదుకలనే రాజసిహ్నాలుగా మార్చి తమ సింహాసనంపై ఉంచుతాం ప్రతిరోజు వాటి ఆశీర్వాదం తీసుకున్న తర్వాతే రాజకార్యాలు నిర్వహిస్తాం మహాత్మా భరత తమరు ధన్యులు సదా జయము కలుగుగాక తమ ఒక్కసారి తమ చరణాలు వీటిపై ఉంచండి భరతుడే సాగేను రామ పాదుకలను భరతుడే సాగేను రామ పాదు కలనుని శిరమున ఆ పాదుకలు కనుల నిండా కన్నీళ్ళు भरतुडे सागेनु गे नु रामपादुकलनुगोनी भरुडे सा गे రాముని పాదు కయోధ్యాడే సాగేను రామ పాదు కలను సాగేను రామ పాదు కలను ఒకనాడు నువ్వు మమ్మల్ని విడిచి వెళ్ళావు నాడు మేము నిన్ను విడిచి వెళుతున్నాం తల్లి క్షణములు కదిలేను యుగముల రీతి ఏ రీతి గడిచేను పదు నాలుగేండ్లు ఎవరుంటా యన నౌలు కురిసేనా జీవన తీరాలు పొకట కలిసేనా ఇటు ముల ఆ పాదుకలు కనుల నిండ కన్నీళ్ళు భరతుడే సాగేను రామ పాదుకలనుగొని భరతుడే సాగేను రామ పాదుకలను సాగేను రామ పాదు కలనుని భరతుడే సాగేను రామ పాదుకలను గుని శిరమున ఆపాదుకలు కనుల నిండ కల్ నీళ్ళు భరతుడే సాను రామ పాదు కలను గుని భరతుడే సాను రామ పాదు కలను గుని Come Hı hı. అందరూ సాక్షులు మేము రామచంద్రుల నుంచి అయోధ్య రాజ్యాన్ని తీసుకోలేరు మేము కేవలం మా జ్యేష్ఠ సహోదరుని ఆజ్ఞానుసారం రాజ్యభారాన్ని నిర్వహించే బాధ్యతను మాత్రమే స్వీకరించాం సుమంత తమ అయోధ్యంతా ప్రకటించండి అయోధ్యకు ప్రభువులు శ్రీరామచంద్రులేనని కానీ వారు పితృవాక్య పరిపాలన కారణంగా పద్నాలుగు వత్సరములు అయోధ్యకు తిరిగి రాలేరని కనుక ఈ వ్యవధిలో వారి జ్ఞాపక చిహ్నాలుగా వారి పాదుకులు ఈ రాజసింహాసనంపై వెరాజిల్లుతాయని నేటి నుంచి కోసల రాజ్యం రాజ చిహ్నాలు కూడా ఇవి అవుతాయని వీటి ఆశ్రయ ఛాయలో శ్రీరామచంద్రుని చరణ సన్నిధిలో ఉన్నట్టు ప్రజలు నిర్భయంగా ఉంటారు ఈ రాజ్యంలో నివసించే ప్రతి ఒక్కరిని వారి ప్రథమ సేవకుడైన ఈ భరతుడు సంరక్షిస్తాడు తన ప్రాణాలను ధారపోసేనా సరే మా పూర్వీకుల అఖండ కీర్తి పతాకాన్ని నలు ఎగరవేస్తూ ఈ కోసర సామ్రాజ్య సరిహద్దులను సంరక్షించటం ఈ భరతుని ప్రథమ కర్తవ్యం సమస్త మంత్రి పొంగవులు మరియు రాజోద్యోగులకు నా విన్నపం ఒక్కటే మహారాజు రామచంద్రులు లేని కారణంగా మీ అందరి బాధ్యత రెట్టింపు అయ్యింది న్యాయ పరిపాలన ధర్మ రక్షణ నిస్వార్థ ప్రజాసేవలో ఎటువంటి పొరపాటు రాకూడదు బ్రహ్మవేత్తలు మహాపండితులు మరియు వివేకవంతులందరికీ మా విన్నపం ఒక్కటే ఈ రాజ్యం కోసం ఈ రాజ్య ప్రజల కోసం మీరు మాకు ఎటువంటి సలహాలైనా ఇవ్వవచ్చు చిన్నవి కానీ పెద్దవి కానీ ఎటువంటి పనులైనా మాము ఆజ్ఞాపించండి మేము వాటిని శిరసావహిస్తాం తమరు అనుమతిస్తే మా మనసులో ఒక మాట ఉంది మీరు తప్పక అంగీకరిస్తారనే మనోధైర్యంతో ముందుంచుతున్నాం తమ అభిప్రాయాలన్నీ మేము శ్రద్ధాశక్తులతో వింటున్నాం తమ మనసులోని మాట నిర్భయంగా చెప్పవచ్చు గురుదేవ మా ప్రభువుల అడవిలో కుటీరంలో ఉంటుండగా వారి సేవకులను రాజభవనంలో ఉండటం శోభకరం కాదు కనుక అనుమతించండి మేము కూడా నగరానికి దూరంగా సరయూరు నది తీరాన నంది గ్రామంలో కుటీరం నిర్మించుకొని తపస్సుల జీవితం గడుపుతాం మా ప్రభువు కటికి నేలపై నిద్రిస్తున్నందున మేము నేలను పల్లం చేయించి వారి కంటే కింద స్థాయిలో నిద్రిస్తాం అక్కడే పాదుకులకు మందిరం నిర్మించి రామచంద్రుని పాదుకులను సింహాసనంపై అలంకరించి వారి అనుమతి గైకునే రాజ్యభారం నిర్వహిస్తాం అందుకు మీ అనుమతి కోరుతున్నాం తమరు ధన్యులు భరత ధన్యులు తమరు తమ కర్తవ్యం నిర్ణయించుకోవడానికి మా అనుమతి అవసరం లేదు తమరు ఆలోచించేది చేసేది ఈ ప్రపంచంలో ధర్మసారంగా నిలుస్తుంది ధర్మపిత మహారాజ జనక సమస్త గురువరేణ్యులారా నా అభ్యర్థన ఒక్కటే నా కర్తవ్య పాలనలో నాకు విజయం చేకూరాలని నన్ను ఆశీర్వదించండి కుమారా భరత పర్వతాల నుంచి దిగువకు ప్రవహించినటువంటి సమస్త నదీ జలాలు సాగర కలుస్తాయి ఆ ప్రకారం ఈ మహోన్నత రఘువంశంలో జన్మించిన నీ పూర్వీకుల సమస్త సుకృతాలు వారి పుణ్యఫలాలు వారి ఉత్తమ సంస్కారాలు అన్నీ మీలో సమూహితమై ఉన్నాయి తమ నాము ఈ జగత్తులో అమరమవుతుంది నీలాంటి మహోన్నత మహనీయులే ఈ భూమిపై ధర్మానికి శిలాక్షరాలు నీ హస్తాలలో ఈ అయోధ్య నగరాన్ని ఉంచి ఇక మేము నిశ్చింతగా మిథిలా నగరానికి వెళ్ళగలము ఆ పరమేశ్వరుడు తమకు రక్షగా నిలుస్తాడు అమ్మా ఊర్మిళ మేము నేరస్తులం అయ్యాం మేము అడవులోకి తీసుకెళ్లకుండా మేము చేసిన నేరానికి మమ్ము క్షమించండి తల్లి మేమెంతో నమ్మకం పెట్టుకున్నాం అగ్రజులు రామచంద్రుల్ని లక్ష్మణుని అయోధ్యకు తిరిగి తీసుకురాగలవని కాని మేము ఓడిపోయాం మాండవి అన్నదే నిజమైంది ఒకసారి నిన్ను లక్ష్మణుడు చూసే అవకాశం కల్పించమని అప్పుడు భావావేశంతో మానవుడి బుద్ధి మందగిస్తుంది అని నన్ను క్షమించు తల్లి నన్ను క్షమించు పెద్దవారు తమరిలా వచించి వ్యధ కలిగిస్తున్నారు తమ మహోన్నత త్యాగం ముందు మా చిరు ఎక్కడా స్థానం లేదు మీ మహోన్నతమైన త్యాగం అందరి దృష్టిలో పరిహాసం అవుతుంది ఒకవేళ ఏ విధమైన బాధ కలిగితే నన్ను బాలికగా క్షమించండి ఒకరిమిళ మాకు వదిన గారు ఎవనెచ్చే ప్రతిరోపం నీలో కనిపిస్తున్నది నిన్ను కన్న మాతాపితలు ధన్యులు తల్లి నిన్ను కన్న మాతాపితలు ధన్యులు మాత మంది గ్రామం వెళ్ళటానికి మాకు అనుమతి ఇవ్వండి మీ సపర్యల బాధ్యతను శత్రుఘ్నుడికి అప్పగించాం అతని రాజభవనంలో ఉండమని ఆజ్ఞాపించాం అతడు అన్ని విధాలా సేవలు చేస్తాడు తమ ఆజ్ఞ శిరసావహిస్తాడు తమకు ఎలాంటి కష్టం ఉండదు ఇద్దరు పుత్రులు అడవిలో కష్టాలు అనుభవిస్తున్నారు ఇక నీవు నీ జీవితాన్ని కష్టాలు మహిం చేసుకుంటావా నాయనా మాకక్కడ ఎలాంటి కష్టం ఉండదు మాతా మమ్మ ఒకే ఒక విషయం బాధిస్తోంది నా హస్తాలతో తమ చరణ సేవ చేయలేకపోతున్నానని ప్రభుసేవకుడిగా నా ధర్మ నిర్వహణలో అసక్తుండి మీకు తెలిసిన సంగతే సేవాధర్మం అన్నింటికంటే కఠోరమైంది అందుకు అందుకు మమ్మల్ని తల్లి రఘువంశీయులు తమ కర్తవ్య నిర్వహణలో ఎన్నెన్నో నిష్ఠూరాలు వేస్తారు సరే నీ సంకల్పం నిర్విఘ్నంగా సాగి నీకు విజయం చేకూరాలని భగవంతుణ్ణి కోరుకుంటున్నాను మమ్మ ఆశీర్వదించండి నీ భర్తుడి పాదాలు కర్తవ్య పదం నుండి ఏనాడు తప్పకూడదని భర్త నీకు విజయం చేకూరుతుంది కలుగుతుంది మేము మేమంటి పుత్రుని పొందినందుకు గర్వపడుతున్నాం భవానీ మాత నిన్ను రక్షించగాక রাম পাল কুচে পট্টাভিষেক प्रणमिलनुरामुनि आसी सुलकोसं प्रेममूर्तिनि प्रतिक्षण मदितलचि शोकसागरान आतडुमुनि गे हरतुडु नेडे रामुनि प्रेमनो सर्वमु सर्वमुमर

30